హాయ్ అండి, నమస్తే అండి. నా పేరు సుబ్రహ్మణ్యం అండి. మీరు చూసే ప్రాపర్టీ వచ్చేసరికి మంగళగిరి మున్సిపల్ ఆఫీస్ ఎదురుగుండా వచ్చిన 62 గజాల ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇంటి ముందు 30 అడుగుల రోడ్డు అండి. ఈ ప్రాపర్టీ వచ్చేసరికి ఓల్డ్ కన్స్ట్రక్షన్ అండి. ఈ బిల్డింగ్ వచ్చి 10 to 15 years మధ్యలో జరిగే ఉండొచ్చండి. G+1 independent house అండి ఇది. ఇది వచ్చేసరికి ఈ బిల్డింగ్ అవుట్లుక్ అండి. ఈ ప్రాపర్టీ వచ్చేసరికి ఇంటి ముందు రోడ్డు అండి అది. ఇది వచ్చేసరికి మనకి బైక్ పార్కింగ్ అండి. ఇక బైక్ పార్కింగ్ ఇచ్చారు. చుట్టూతా వీళ్ళు మొక్కలు పెట్టుకున్నారండి. ఈ మొక్కలు కూడా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసరికి మనకి మొక్కలు అన్నీ బాగా పెట్టుకున్నారండి. పక్కన సందు ఉందండి. ఆ సందులోంచి కూడా లోపలికి వెళ్ళొచ్చు మనం. ఇది వచ్చేసరికి ఒక హాల్ అండి. హాలు వీళ్ళు వాషింగ్ మిషన్ అన్నీ పెట్టుకున్నారండి. కానీ కబోర్డ్ వర్క్ లేదండి. కింద మార్బుల్ వర్క్ అంతా అయితే అయిపోయిందండి. ఇది వచ్చేసరికి ఒక బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్లో కూడా కబోర్డ్ వర్క్ లేదండి. సెల్ఫ్స్ అయితే ఉన్నాయి. ఇది ఒకటి కిచెన్ అండి మనకి. ఈ కిచెన్లో కూడా మనకి మా కబోర్డ్స్ అయితే లేవండి. మన మార్బుల్ వర్క్ ఉంది, సెల్ఫ్స్ అయితే ఉన్నాయండి. మన కిందంతా మార్బుల్ వర్క్, సెల్ఫ్స్ అన్నీ ఉన్నాయండి. ఇది కూడా బాగుందండి కిచెన్ కూడా. ఇది వచ్చేసరికి మనకి బయటికి వెళ్తానికి వసారా అండి. డోర్ తీస్తే వసారాలోకి వెళ్ళొచ్చండి. ఈ ప్రాపర్టీని కనుక మీరు చూడాలి అనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ చెప్తే విజిటింగ్ ఏర్పాటు చేస్తారండి. మీరు కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్, షేర్, కామెంట్, మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక బయోలో మా వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తామండి, దాంట్లో కనెక్ట్ అవ్వండి. Thank you for watching GM associates అండి.